హలో అండి, ఈరోజు వీడియోలో ఇలాగ నల్లగా అయిపోయినటువంటి రాగి పాత్రలు, గ్లాసులు, ఇలాగే బాటిల్స్, అలాగే బిందెలైనా సరే నల్లగా అయిపోయినప్పుడు వీటిని తెల్లగా కొత్త వాటిలాగా ఎలా క్లీన్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్ అండి, మన ఇంట్లో లభించే వాటితోనే ఈ నల్లగా అయిపోయినటువంటి రాగి పాత్రలు, ఈ రాగి సామాన్లని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. మరి ప్రాసెస్లోకి వెళ్ళే కన్నా ముందుగా మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరి వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో విధానాన్ని మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్ని చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనందరి ఇళ్ళల్లో లభిస్తుంది కదా ముగ్గు, వాకిలుడ్చి మనం కల్లాపు చల్లి ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గు పిండిని ఇలా కొంచెంగా తీసుకోండి. అలాగే ఈ ముగ్గు పిండితో పాటుగా ఒక నిమ్మకాయని కూడా తీసుకోండి. ఈ నిమ్మకాయ, ముగ్గు, ఈ రెండు సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ నల్లగా అయిపోయినటువంటి రాగి పాత్రల్ని నీట్గా తెల్లగా కొత్త వాటిలో ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ ఉంది కదా, ఈ నిమ్మకాయని మధ్యకి ఇలాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసినటువంటి నిమ్మకాయని ఇలా ముగ్గు పిండిలోనికి డిప్ చేస్తూ ఈ రాగి సామాన్లు తీసుకొని చూడండి ఇలాగ నీట్గా క్లీన్ చేసేయండి. మనం స్టీల్ సామాన్లు ఎలా అయితే సబ్బుతోటి స్క్రబ్బర్ పెట్టి తోముకుంటామో అలాగే ఈ నిమ్మ చెక్కతోటి ముగ్గు పిండిని ఇలాగా డిప్ చేసి నీట్గా ఇలా తోమేసుకోవటమే. చూస్తున్నారు కదా, తోముతుంటేనే తెలుస్తుందండి ఎట్లా వెంటనే షైనింగ్ అయితే వచ్చేస్తున్నాయి. ఇదే విధంగా ఈ గిన్నెలన్నింటినీ, ఈ గ్లాసులని, అలాగే బాటిల్ని శుభ్రంగా కడిగేసుకోండి. ఈ బాటిల్ మూత చూడండి ఎంత నల్లగా ఉందో. మనం ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు ఈజీగా అయితే తెల్లగా అయిపోతుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అన్నిటినీ తోమేసుకున్నాం కదా, ఇలా తోమిన తర్వాత ఇప్పుడు వీటిని ట్యాప్ కింద వాటర్లో వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా వాష్ చేసినప్పుడు చూస్తున్నారు కదా, కడిగానే ఎలా తెల్లగా వచ్చేసిందో. అంతే అండి, సింపుల్గా ఇలాగా మనం నల్లగా అయిపోయినటువంటి రాగి పాత్రల్ని ముగ్గు అలాగే నిమ్మకాయ జ్యూస్ తోటి ఈజీగా తెల్లగా కొత్త వాటిలాగా మెరిసేలాగా మనము క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా. ఓకే అండి, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చింది, మీకు యూజ్ అయింది అని అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ని అయితే పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియో కోసం పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.